గోపిరెడ్డి గారు, డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్. తర్వాత మా శాసనసభ్యులు గారు, పెద్దలు మంత్రి యాదవ్ గారిని, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని మన అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆర్యవైశ్యులను కోరుకుంటున్నాం. చేస్తే మరి ఈ కార్యక్రమం పైకి వస్తుంటాం. దయచేసి పబ్లిక్ గా మనం కూర్చొని మనం వచ్చిన అతిథుల్ని.
నర్సరావుపేట ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశానికి చేసిన పెద్దలు శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారికి, ఎమ్మెల్యేగా ఉన్న గిరిన్న గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకు, ఇక్కడ విచ్చేసిన పెద్ద ఎత్తున విచ్చేసిన మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానమ్మా. ఇంకొక 5 రోజులు ఎన్నికలు ఉన్నాయి. మీ అందరి సహకారం కోరేదానికి ఇక్కడికి రావటం జరిగింది. మీ అందరికీ కూడా పెద్ద మనసు చేసుకొని సాయం చేయాలని కోరుతా ఉన్నాం. ఎక్కువ మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ గారి ప్రభుత్వం మీద చాలా అపోహలు రకరకాల ఇవి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే ఈరోజు డబ్బులు వేసారంటే ఏదో ఒకటి కొంటారు, అది బట్టలు కొంటారా, పిల్లలకి ఏదైనా కొంటారా, చీరలు కొంటారా, లేదా చిన్న చిన్న ఏమైనా కొంటారా, కానీ దాచుకునే మనస్తత్వం ఉండదు. ఎప్పుడు డబ్బు అనేది ఎకనామీలో మీకు తెలియదేం కాదు. ఈ చేయి నుంచి ఆ చేయికి, ఆ చేయి నుంచి ఆ చేయికి పోతేనే గ్రోత్ ఉంటుంది. ఒక డబ్బు అనేది నిలువుగా ఉంటే ఎప్పుడు గ్రోత్ ఉండదు. ఈరోజు మీరు తీసుకునే సర్క్యులేషన్ కూడా అన్ని కూడా తీసుకుంటే అన్ని రంగాలలో ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ అన్ని కూడా మార్పులు తీసుకుని ఒక రిఫార్మ్స్ తీసుకొస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మంది అన్నారు మొట్టమొదటి అందరినీ కూడా ఇక్కడ మహిళా తల్లులను కూడా ఆ కోణంలో చూడకుండా పెద్ద మనసు చేసుకొని మంచి మనసు చేసుకొని సాయం చేయమని ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా. ఎంపీగా నాతో పెద్ద మీకు ఉపయోగం ఉండదు, కానీ నా వంతు తప్పకుండా మంచిగా చేస్తా, హాని మాత్రం చేయను. మీ ఎమ్మెల్యే గారితో కలిసి నాతో ఫలానా పని ఉంది, నాతో అవసరం ఉంటే తప్పకుండా సాయం చేస్తాను, మీకు అండగా ఉంటానని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానన్న. మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే టైంకి పిడుగురాల్లో కూడా ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం పెట్టారు, మొదలైంది అక్కడ. ఇక్కడ నుంచి నాకు వెళ్ళాలని కూడా ఒక 40 నిమిషాలు పడుతుంది కాబట్టి అన్న అందరూ కూడా పెద్ద మనసు చేసుకోండి, వెళ్తున్నానని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా రెండు చేతులు జోడించి శిరస్సు వంచి అడుగుతున్నానన్న, ఫ్యాన్ గుర్తు మీద సాయం చేయండి, అక్కడ సాయం చేయమని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కూడా పేరు పేరు కూడా అడుగుతూ ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నానని చెప్పి సెలవు తీసుకుంటా ఉన్నానన్న.
మా ముసలమ్మలందరూ.